హలో నరసింరావు గారు ఎవరు నిజమేనా మీరు మీ కోపాన్ని కాశీ పెట్టి వచ్చారటగా ఎవడు ఎవడన్నా యూస్ చేస్తే అర్థమైందిలేండి వాడు నాకు తప్పు చెప్పాడు బుద్ధి జ్ఞానం లేకపోతే మనం గుళ్ళకి వెళ్తామని అన్న గుళ్ళోకి కాకపోతే ఏ సినిమా చూడడానికి వచ్చా యూస్ అయ్యా గారు నాకు త్వరలో ప్రమోషన్ రావాలని అభిషేకం జరిపించండి పిటిషన్ పెట్టుకోవాలంటే ఈ అమ్మ కాదండి ఎమ్మకు పెట్టుకోండి ఏ అమ్మ వాళ్ళని ఏం కోరుకోవాలో మాకు తెలుసు మీరు మంత్రాలు స్పష్టంగా చదవండి చాలు నువ్వు కడుపు అమ్మా నేను ఎగ్జామ్ పాస్ అవ్వకపోయినా పర్వాలేదు కానీ మా నాన్నకి మాత్రం రాజస్థాన్ వీలైతే పాకిస్తాన్ ట్రాన్స్ఫర్ అయ్యేలా చూడు లేదా కనీసం నాకు చెవుడు వచ్చేలా చేయి ఏం కోరుకున్నావే హారతారిపోయింది మీకు ప్రమోషన్ రావాలని నా గోడేదో నేను ఏడుస్తాను నీ గురించి నువ్వు అవహరించు చదువు బాగా వంట పట్టాలని కృష్ణుడు లాంటి మొగుడు రావాలని కోరుకో కృష్ణుడు అన్న రామరామ కృష్ణుడు కాదు రాముడు రాముడు శ్రీరామచంద్రుడు లాంటి భర్త రావాలని మొక్కుకో మీ రాముడు కాదు కృష్ణుడు కాదు కానీ రావణాసురు లాంటి మంచి రాక్షసుని మొగుడుగా ప్రసాదించు తల్లి మా నాన్న తిక్క కుదురుతుంది

ముద్దు ఆడాల్సిన వ్యక్తి దూరంగా ఉన్నావు నీ కన్వీనియెంట్ కొంటున్న దగ్గరకు వచ్చాను ముద్దు పెట్టు ముద్దు పెట్టు ముందు

నిన్నే పిలుస్తున్నాడు మరి గొంతెవరి ఆ గొంతుగా నీకు సంబంధం ఏంటి ఎలా నుంచి జరుగుతోంది భాగవతం అసలు నువ్వు గురికి వచ్చింది మొక్కు తీర్చుకోవడానికి ఆ గొంతుగా గెలుచుకోవడానికి చెప్పు నిజం చెప్పు ఎందుకు తిరుగుతున్నావు

అక్కడ ఇక్కడ తేలేవు మెడ గొలిసేమిటి అవును హైదరాబాద్ లో పోయించి ఇక్కడికి వచ్చింది ఆ చేతికా గాజులే ఇటు ఇటు ముందా కొలిస్తే కొలిసి మళ్ళీ మునిగితే ఏం వస్తాయో ఏం పోతాయో ఇదిగో ఈసారి మునిగిలు చాలు నీ ఇష్టంగా మూడు సార్లు మునిగితే గానీ మొక్కుతేరదు మునుగో ఇంతంతసేపు అది అదేమిటి మళ్ళీ గాజులు వచ్చాయి కన్నతంటే ఫూల్ చేయాలనుకుంటున్నావా ఎక్కడో హైదరాబాద్ లో పోయిన కలుసు ఇక్కడ ఎలా దొరుకుతుంది ఒక చోట మునిగిపోయినప్పుడు పోయిన గాజులు మళ్ళీ ఇంకో చోట తెలంగాణ ఎలా వస్తాయి అసలు ఏం జరుగుతోంది లోపల ఇంకా ఏమేమి పోగొట్టులో మునకలన్నీ అయిపోయాయి కదా ఇంకో మూడు సార్లు మునిగిలే పదా ఏంట్రా మునుకులేస్తున్నావు నీకోసమేనే నువ్వు క్షేమంగా ఉండాలని చాలు చాలే గాని సడన్ గా ఏంట్రా ఇంత భక్తి చెప్తావా లేదా వదలవే నేను చిన్నపిల్లని అనుకున్నా కాక నన్ను చూడు అప్పుడే అమ్మని కూడా అయిపోతున్నాను ముందు నువ్వు చెప్తావా లేదా చెప్తాను హైదరాబాద్ లో అమ్మాయి ఏడిపించి మాయమైందని చెప్పలా ఇక్కడ దేలింది ఇక్కడ ఈ ఊర్లోనా ఇప్పుడు చూడు ఒక ఆట ఆడిస్తాం మొత్తాని కొరే ఈ కోయిన్సిడెన్స్ చూసావా మన మనిద్దరికి మధురైతేనే రాసిపెట్టుంది అమ్మా ఐశ్వర్య ఉదయ్ అమెరికా ప్రయాణానికి అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నాడు నువ్వు ముందుగానే వెళ్లి అక్కడ మన వ్యాపారాలు చూసుకుంటే మన ప్లాన్ ప్రకారం వాడు వచ్చి నీతో జాయిన్ అవుతాడు అప్పుడు నీ కోరిక తీరుతుంది మీ నాన్నగారు ఆత్మ శాంతిస్తా అవునమ్మా లోగా మీనాక్షికి దాని తమ్ముడికి ఇద్దరికి కాలం చెల్లిపోద్ది ఈసారి మాత్రం తప్పించుకోలేరు ఇంకా మీరిద్దరు తిరిగి వచ్చేసరికి ఇక్కడ అన్ని వెంటనే సర్దుకోకపోతే నేను వేరే వాడితో సర్దుకోవాల్సి ఉంటుంది ఎంత మాట్లాడినావమ్మా వాడు నీ వాడు నీ సొంతం నువ్వు వాడిని ఏమైనా చేయొచ్చు ఏమా తాళ జాగ్రత్త జాగ్రత్త మందు ఉరాలి రాయి అది రాయి స్టోర్ రూమ్ లో ఉంది నేను తీసుకొస్తాను

ఏంటయ్యా ఈ భాగోతం ఒక్క నిమిషం అత్త మీనాక్షి ఆ స్టోర్ రూమ్ కి తనంతటి తను వెళ్ళిందా ఎవరన్నా పంపారు నేనే పంపాను ఎందుకు మందు నూరాలని రాయి కోసం అంటే మీరు పంపితేనే వెళ్ళింది తప్ప తనంతటి తను వెళ్ళేది కదా వంట చేస్తున్న తనకు డ్రైవర్ స్టోర్ రూమ్ ఉంటాడని తెలియదు కదా మా అక్క నీ మీద మోజు పడింది అంతే కదా మొహం దగ్గర పచ్చడైంది అదే అదే తప్పమ్మరీ బయటకి పరిగెత్తుంటే రాయితో కొట్టింది బాబు రాయితో కొడితే వెనకాలకి తగలాలి మోహన్ దగ్గర అసలు నువ్వెందుకున్నారు రూమ్ లో అది కార్ టూల్ కిట్ కోసం రూమ్ లోకి వెళ్ళానండి టూల్ కిట్ అది లో ఉండాలి కదా రూమ్ లో ఎందుకుంది కార్లో పోయిందండి స్పేర్ ఉందని ఉందా లేదా టూల్ కిట్ ఉందా లేదా లేదండి చూద్దాం పద గారు కరెంట్ షాక్ కొట్టి పడిపోతే ఆశ్రయిచ్చింది ఇది ఇది అత్తయ్య గారి లిఫ్ట్ లో పడి చచ్చిపోతే ప్రాణాలు తెగించుకొని చెయ్యరా ఇది బతులు అంటే ఆ భార్యాభర్తులు ఉప్పు తింటూ వాళ్ళ కోడలు అల్లరి చెప్పు ఈ చెప్పి నువ్వు చేసావా ఇంకెవరిన చేయించారు

మామే వెంటనే వెళ్ళి పనుల నుంచి తీసేయం లేకపోతే నేను ప్రాణాలు తీసేస్తాను మళ్ళీ కనిపించాము నా చేతలోనే చేస్తావు తీసుకెళ్ళా జరుగుతున్న సంఘటనలన్నీ అనుమానంగానే ఉన్నాయి వాడెవడో పదే పదే నన్నే ఎందుకు చంపాలనుకుంటున్నాడు నా మీదే కాదు మీనాక్షి మీద కూడా ఇలాంటి ప్రయత్నాలు జరుగుతున్నాయనిపిస్తుంది మీనాక్షికి జరిగిన అవమానం తలుచుకుంటుంటే రక్తం మరిగిపోతుంది మీనా బానే చూసుకుంటున్నారు కళ్ళు పోతాయరా ఏంట మాటలు అయినా నువ్వు చూడలేదా వాళ్ళు నన్ను ఎలా చూసుకుంటున్నారు అదేనే నాకు అర్థం కట్టలేదు వాళ్ళని చూస్తుంటే నిజంగా నువ్వు అన్నట్టు దేవుళ్ళ కనిపిస్తున్నారు వరుసగా ఇలాంటి అనుకున్నా నువ్వెవరితో గొడవ పెట్టుకోకుండా ఇంత కూల్ గా ఉన్నావేంటా అని రే నీ వల్ల కాదురా నీకో దండం నన్ను ప్రశాంతంగా ఉండనివరా వాళ్ళిద్దరూ నన్ను కన్న కూతురు కన్నా ఎక్కువగా చూసుకుంటున్నారా అసలు వాళ్లతో ఉంటే మీరెవరూ నా గుర్తుకురారు తెలుసా దేవతలరా వాళ్ళు నిజంగా దేవతలు ఇది మా దేవతల పని కాదు నీ దేవత పని అటు వెనుక చూడు ఉదయ్ బాంబే నుంచి ఫ్లైట్ పన్నెండింటి కదూ బయలుదేరే ముందు ఎయిర్పోర్ట్ నుంచి ఫోన్ చేస్తావుగా అమ్మగారు వాయిస్ చూపించుకుని గానీ ఫ్లైట్ ఎక్కను సరేనా ఈ పాస్పోర్ట్ అలాగే ఉదయ్ ఈ టైంలో నువ్వు వెళ్ళటం నాకు ఇష్టం లేదురా ఈ టైంలో అంటే అదే ఇంట్లో ఇలాంటి లేదురాన్సిడెంట్లు జరుగుతున్నాయి కదా నువ్వు వెళ్ళిపోయి మీనా ఒకతే ఇంట్లో ఉంటాం నాకు ఇష్టం లేదురా ఎన్నరా జస్ట్ సిక్స్ మంత్స్ తను ఎలాగో నెక్స్ట్ మంత్ డెలివరీ కోసం మీ ఊరు వస్తుంది అప్పుడు కావాలంటే రెండు మూడు నేళ్ళు అక్కడే ఉండొచ్చు ఏంటి మీనా కరెక్టే కదా మీనాక్షిని ఎలాగో మా ఇంటికి నెక్స్ట్ మంత్ డెలివరీకి తీసుకెళ్ళాలి రేపే తీసుకెళ్ళనా తన వస్తానంటే తీసుకెళ్ళు అదేంట్రా కోడలు రేపే వెళ్ళిపోమంటావు మహాలక్ష్మిలా తన నిండు గడుపుతూ మన ఇంట్లో నాలుగు రోజులు తిరగద్దా ఎనిమిదో నెలలో పంపనే కూడదు తొమ్మిదో నెల మొదలు గానీ సంప్రదాయబద్ధంగా పంపిద్దాంలే లేదత్త రేపే నేను మీనాక్షిని తీసుకెళ్తాను రే ఏంట్రా పెద్దాళ్ళు వాళ్ళకేది మంచి అనిపిస్తే అది చేస్తారు నువ్వు ఊరుకో నువ్వు ఆగవే నేను అడుగుతున్నాను కదా మీ అక్కా తమ్ముళ్ళ సెంటిమెంట్ ఆపని గానీ అమ్మ చెప్పింది కరెక్టే కదా నెక్స్ట్ మంత్ వస్తుందిలే చెప్పాను కదా ఉదయ్ నువ్వు తర్వాతనే నేళ్ళు లేదా అదేనండి నేను చెప్తున్నాను ఈ టైంలో ఏంటని ఏంట్రా ఫులిష్గా ఏవో యాక్సిడెంటల్ గా కొన్ని సంఘటనలు జరిగాయని నీకు అన్ని చెడ్డగా ఉంచేసుకోవడమేనా నాకు ఏం అర్థం కావట్లేదురా సంథింగ్ ఏదో జరుగుతుందని మాత్రం అనిపిస్తుంది నేనేదో మీ అక్కని బలవంతంగా వదిలేసి వెళ్ళిపోతున్నాడు మాట్లాడతావు ఏంటి మా అమ్మ నాన్న లేరు ఇంకా ఇంతకంటే సేఫ్టీ ఏంటి ఏమో ప్రస్తుతం నాకు ఎక్కడ సేఫ్ అనిపించట్లేదు కన్న కూతురు కంటే ఎక్కువగా చూసుకుంటున్న మా అమ్మ నాన్నలే అనుమానిస్తావా అనుమానించట్లేదురా పరిస్థితులు అలానే అంతే ఏంటి పరిస్థితి ఉదయ్ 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 తోడబుట్టింది కదా కొంచెం ఎక్కువగా ఫీల్ అవుతున్నాడు ఇంకా తోడ ఏంటి మనమే పరే వాడవా ఈ మాటలు ఇంకా అక్క ఉండు నువ్వు ఉండవే నేను మాట్లాడుతున్నాను కదా నువ్వు నేను చెప్పేది వినరావుదే జరుగుతున్న సంఘటనని అనుమానించాల్సినట్టుగానే ఉన్నాయి కార్ బ్రేక్ ఫెయిల్ అవటం ఏంటి కంట్రోల్ తప్పిన లిఫ్ట్ రాస్తే అక్కడ పడిపోవటం ఏంటి మోటార్ ఆన్ చేస్తే షాక్ అరే కడుపుతో ఉన్న కోడల మీద ఆ డ్రైవర్ చేసిన పని ఏంటి వీటిలో ఏ ఒక్క ప్రశ్న కన్నా సమాధానం ఉందా మన దగ్గర అంటే ఇవన్నీ మమ్మల్ని అన్న చేస్తారని అనుమానమా అది కాదురా బా ఎవరు నీకు బావా మరింతగా బయటికెళ్ళు మా ఇంటికి వచ్చి మమ్మల్ని మాట్లాడతావా ముందు బయటికి వెళ్ళు బయటికి వెళ్ళి మరిగా నేను మాట్లాడిన తప్పనిపిస్తే క్షమించరా కానీ నేను చెప్పేది మాత్రం నువ్వు లేకుండా ఇక్కడ మీనాక్షికి సేఫ్ కాదు రేయ్ నన్ను ఇక్కడ ఉండనివ్వా ముందు మనశ్శాంతిగా ఉండనివా ముందుని పో వాళ్ళ దేవతలు వాళ్ళని అనుమానిస్తే నన్ను అనుమానించినట్రా నీకేం తెలియదు నువ్వు నువ్వు మురుకో ముందుని వెకటించే వెళ్ళ మీ నచ్చని నన్ను ఉండు బయట వెళ్ళా నీకేం తెలియదు నేను మాట్లాడుతున్నా చెప్పేది విను చెప్పేది విను నా మాట విను మీనా మీనాక్షి చెప్పేది విను మామయ్య గారు వాడేదో తెలియక వాగుతున్నాడు మిమ్మల్ని అన్ని మాట్లాడినందుకు వాడి నేను క్షమాపణ చెప్తున్నాను క్షమించండి క్షమించడం కాదు ఇంకొకసారి వాడు ఇక్కడికి వచ్చినా నువ్వు అక్కడికి వెళ్ళినా దీని వల్ల జరగబోయే వాడికి ఇద్దరు సఫర్ అవ్వాల్సి ఉదయ్ ఉదయ్ అట్లాంటి మాట్లాడకు ఆ కుట్రాడి కొంచెం ఆవేశంతో చేస్తే భగవంతుడు ఎంత ఆయుష్య నిండే ఇచ్చాడు అన్ని దినాలు నీ భార్య చల్లగా ఉంటది లోపలికి తీసుకెళ్ళు నువ్వు వెళ్ళు బాయ్ ఉళ్ళబోగా వేలే పరగా వేలే పరగా ఉళ్ళపడా ముద్దు ముద్దు అని ప్రాణాలు తీసావు కదా చాలా ఇంకా కావాల ముద్దు దాకా వచ్చాక వద్దంటే బాగుండేదు నన్ను నీతో తీసుకుపో ఎక్కడికి ఎక్కడికైనా పారిపోదాం పారిపోవడం దేనికి అమ్మో మా నాన్న ప్రేమ దోమ అంటే చంపేస్తాడు ఈ నాన్న అంటే అంత భయమా భయమా టెర్రర్ మరి భయపడే ఆడాలి నాకు ఇష్టం లేదు ఇవే టిఫిన్ బాక్స్ రెడీయా ఆఫీస్ టైం అవుతుంది ఇదిగోండి తొందరగా ఇవ్వే ఏయ్ నువ్వు స్కూల్ మానేసావా వెళ్తున్నా నాన్న నాన్న మీ ఫైల్స్ ఇచ్చి చావచ్చు కదా ప్రతి విధవా డైరెక్షన్ మాయ్ గారు మీ కళ్ళ చూడు ఇలా ఇవ్వమ్మా ఇష్యూ రామచంద్ర ఆలస్యం అయిపోతుంది నాన్న ఈరోజు ఆఫీస్కి సెలవు పెట్టండి నీతో కొంచెం మాట్లాడాలి అంత అర్జెంటా రేపు ఆదివారం కదా రేపు మాట్లాడదాం కుదరదు ఈరోజే ఇప్పుడే మాట్లాడాలి పద ముందు బీపీ టాబ్లెట్స్ వేసుకోండి తర్వాత చెప్పాను నేను అబ్బాయిని ప్రేమించాను లో కలుసుకున్నాం అతను ఇంజనీరింగ్ పూర్తి చేశాడు చూడ్డానికి చాలా బాగుంటాడు ముక్కు మనిషి దేనికి ఎవరికీ భయపడ్డు నాకు బాగా నచ్చాడు నాకు అతన్ని పెళ్లి చేసుకోవాలనుంది వచ్చాయి నా ప్రేమ రెవ్వరు ఆపలేరు పవిత్రమైన ప్రేమకున్న పవర్ ఈ ప్రపంచంలో దేనికే లేదు ఈ చాద తప్పు మనుషుల నుండి ప్రేమ రాహిత్యపు సమాజం నుండి నీకోసం నీ ప్రేమ కోసం చావడానికైనా చెప్పడానికైనా సిద్ధంగా ఉన్నాను గీత ఈ పెద్దోళ్ళున్నారే ఈ ప్రేమని ఎప్పటికీ అర్థం చేసుకోలేదు గీత రా గీత రా ఈ చెత్తం తీసుకెళ్లి కుప్ప తోటిలో పొడుగా నా కూతురులో ఇంత ధైర్యాన్ని ఊరిపోసిన క్యారెక్టర్ ఉన్న కుర్రాడు నాకు అలుడుగా కావడం కన్నా అదృష్టం ఏమిటమ్మా ఎక్కడ